Hare Krishna. So ఈరోజు his holiness Jayapataka Swami Maharaj యొక్క డెబ్బై ఆరో వ్యాస పూజ మహోత్సవం జరుగుతుంది మాయాపూర్లో. ఎంతో అద్భుతమైన ఉత్సవం కదండి. సో గురువు గారి యొక్క ఆవిర్భావ తిథిని వ్యాస పూజ కింద సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ రోజు మనం గురువు పట్ల ఎంతో కృతజ్ఞతగా ఉండి గురువు అప్పటి వరకు మనకి ఏమి ఇచ్చారు అవన్నిటిని మనం ఒకసారి తలుచుకుంటూ ఎప్పుడు కూడా ఆయన పాద పద్మాలు విడిచిపెట్టకుండా ఉండడానికి ప్రార్థించుకోవడానికి అద్భుతమైన అవకాశం వ్యాస పూజ మహోత్సవం. సో ఈ రోజున మాయాపూర్లో మన గురు మహారాజ్ ఏదైతే మాట్లాడారో అవి మనం ఒకసారి గుర్తు చేసుకుందాం. ఒక్క నిమిషం అండి. నమో ఓం విష్ణుపదాయ Krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామి నితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. నమో ఓం విష్ణుపదాయ Krishna పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి సిద్ధాంత సరస్వతి నామినే. తర్వాత గురు మహారాజ్ ఏమన్నారు? జై ప్రభుపాద్, శ్రీ భక్తి సిద్ధాంత సరస్వతి ప్రభుపాద్ కీ జై. జై ప్రభుపాద్, శ్రీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాద్ కీ జై. జయ శ్రీ Krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర్ భక్త బృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. హరిహరాయ నమః, Krishna యాదవాయ నమః, యాదవాయ మాధవాయ కేశవాయ నమః. గోపాల్ గోవింద రామ్ శ్రీ మధుసూదన తర్వాత గురు మహారాజ్ చెప్పారు, ముఖం కరోతి వాచాలం పంగుం లంగాయతి గిరం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం తత్సత్. సో గురు మహారాజ్ ఈ విధంగా ప్రార్థించిన తర్వాత గురు మహారాజ్ వ్యాస పూజ మెసేజ్ ఇవ్వటం ప్రారంభించారు. సో ఎప్పుడు కూడా గురు మహారాజ్ చెప్తున్నారు, ఎప్పుడు కూడా మహారాజ్ యొక్క వ్యాస పూజ కామద ఏకాదశి, ఈ రోజు ఏకాదశితోనే ఎప్పుడు కూడా వస్తుంది. సో మహారాజ్ చెప్పారు, కానీ ఈ సంవత్సరం అలా వచ్చింది, కానీ మాయాపూర్లో ఆ ఫాస్టింగ్ ఏకాదశికి రేపు, యాక్చువల్ గా మాయాపూర్ వాళ్ళకి రేపు అన్నమాట. సో మహారాజ్ చెప్తున్నారు పంజిక ప్రకారం ఈ రోజు ఏకాదశి ఉంది, కానీ ఉపవాసం రేపు చేయాలని నిర్ణయించబడింది. సో అదొక్కటే కొంచెం డిఫరెంట్ ఈసారి అని చెప్పారు. ఆ తర్వాత ఇంకొకటి మహారాజ్ ఏమని చెప్పారు, నేను ఎప్పటికి ఎన్నోసార్లు ప్రయత్నించాను, ప్రతిసారి కూడా ఈ యొక్క సెలబ్రేషన్ ఏదైతే ఈ యొక్క వ్యాస పూజ సెలబ్రేషన్ ఈ గౌడీయ మఠంతో ఏకీభవించేలాగా చేద్దామని, సో అది ఈసారికి బాగా సంభవించింది అని చెప్పారు. ఇంకొకటి ఏమని చెప్పారు, వ్యాస పూజ అనేది చాలా మనం గొప్ప మహోత్సవంగా చేసుకుంటాం, ఎందుకంటే అది మన యొక్క ఆధ్యాత్మిక గురువుని ఆరాధన చేసుకోవడానికి అద్భుతమైన రోజు అని చెప్పారు. సో ఇంకా ఏమని చెప్పారంటే, ఎవరు ఆధ్యాత్మిక గురువు, ఎవరిని ఈ రోజు ఆరాధన చేయాలంటే, సో ఆ గురువుకున్న ఉండే లక్షణాలు ఏంటని చెప్పారు. ఏమని చెప్పారంటే, ఏదైతే శాస్త్రాలు చెప్తున్నాయో అదే రిపీట్ చేయాలి, అదే చెప్పాలి ఆ గురువు. అలాగే వాళ్ళ గురువు గురు పరంపర నుంచి ఏదైతే విన్నారో అదే చెప్పాలి. ఎటువంటి మానసిక కల్పనలు కూడా చేయకుండా యథాతథంగా చెప్పేవారే, గురు పరంపర నుంచి యథాతథంగా చెప్పేవారే, అలాగే Vyasadeva ని యొక్క ప్రాతినిధ్యాన్ని వహించేవారే నిజమైన ఆధ్యాత్మిక గురువు అని చెప్పారు. ఇంకొక విషయం చెప్పారు గురు మహారాజ్, ఏమన్నారు, యాక్చువల్ గా ఆ ఆ మనం ఈ యొక్క గురు పూర్ణిమ రోజునే చేస్తారు, మాయావాదులందరూ కూడా ఈ గురు పూర్ణిమ రోజునే చేస్తారు. కానీ వైష్ణవులందరూ కూడా ఏమని చెప్పారు, ఆచార్య యొక్క ఆవిర్భావ తిథిని వ్యాస పూజ మహోత్సవంగా చేస్తారు. ఎందుకంటే ఆచార్యుడు వ్యాసుని యొక్క ప్రతినిధి కింద ఏదైతే ఆ గ్రంథ రచయిత అవతారమైన Vyasadeva ఇచ్చిందే యథాతథంగా ఈ యొక్క గురువులు రిప్రజెంట్ చేస్తారు. అందుకనే గురువు యొక్క ఆ యొక్క ఆవిర్భావ తిథినే వ్యాస పూజ మహోత్సవంగా సెలబ్రేట్ చేయటం అనేది జరిగింది. అంతకు మించి ఏమని చెప్పారు, వైష్ణవులు పర్సనలిస్ట్ కదండి, ఇంపర్సనలిస్ట్ కాదు, రూపం ఉంది భగవంతుడికి అని అంగీకరిస్తారు. కాబట్టి వీళ్ళు వ్యాస పూజని గురువు యొక్క ఆవిర్భావ తిథి రోజున సెలబ్రేట్ చేస్తారని చెప్పారు. సో తర్వాత గురు మహారాజ్ చెప్పారు, ఇంకా ఏదో విధంగా నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పారు. So last year Guru Maharaj last year జరిగిన విషయాల గురించి గుర్తు చేసుకుంటున్నారు. సో లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చారు, మేము అప్పుడు ఢిల్లీలో కలిసాం గురు మహారాజ్, అప్పుడు మీ అందరు కూడా మేము షేర్ చేసాం, మీకు గుర్తుండి ఉంటారు కదండి. సో లాస్ట్ ఇయర్ ఎప్పుడైతే గురు గురు పూర్ణిమ తర్వాత గురు మహారాజ్ ఇక్కడ బృందావనం వచ్చారు. సో బృందావనం వెళ్ళేటప్పుడు ఇక్కడ ఢిల్లీ వచ్చారు, ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి మళ్ళీ బృందావనం వెళ్ళారు కదండి. అప్పుడే నేను మీకు షేర్ కూడా చేశాను కదండి. సో అప్పుడు ఎందుకు వచ్చారు అప్పుడు గురు మహారాజ్ ఇక్కడ బృందావనంలో చైతన్య మహాప్రభు యొక్క పాద పద్మాలన్నీ స్థాపించడం కోసం వచ్చారు. అప్పుడే అభిషేకం అంతా జరిగింది. కానీ అప్పుడు గురు మహారాజ్ యొక్క సఫారీ డివోటీస్, నేపాల్ నుంచి గురు మహారాజ్ యొక్క శిష్యులు వాళ్ళందరూ కూడా గురు మహారాజ్ తో వచ్చారు. పెద్ద పండలు ఏర్పాటు చేశారు, చాలా గొప్పగా చేశారు. సో అప్పుడు ఏమైంది, సో గురు మహారాజ్ కానీ హెల్త్ బాగా డిస్టర్బ్ అయిపోయింది. సో మిగతా ఆయన యొక్క డిసైపుల్స్ అందరూ కూడా ఆ యొక్క పాద పద్మాలు స్థాపించారు. ఇప్పుడు కూడా గురు మహారాజ్ మీరు చూస్తుంటే సౌత్ ఇండియాలో చాలా ప్రదేశాల్లో, తిరుపతి అలా కొన్ని ప్రదేశాల్లో చైతన్య మహాప్రభు పాద పద్మాలు ఇప్పుడు కూడా స్థాపించడం అనేది జరిగింది కదండి. సో అప్పుడు గురు మహారాజ్ చెప్తున్నారు, లాస్ట్ ఇయర్ నేను ఆ విధంగా వెళ్ళాను, ఆ తర్వాత నా ఆరోగ్యం పాడైంది, ఢిల్లీ హాస్పిటల్లో నేను జాయిన్ అయ్యాను. ఆ తర్వాత అప్పటి నుంచి కూడా గురు మహారాజ్కి ఏంటి డయాలసిస్ అన్నమాట, డయాలసిస్ మీద ఉన్నారు. ప్రతి వీక్ కి త్రీ డేస్ డయాలసిస్ మీద ఉంటున్నాను అని చెప్పారు. ఎప్పుడైతే ఈ డయాలసిస్ అనేది స్టార్ట్ అయిందో అప్పటి నుంచి పెద్ద ట్రిప్ అంటే మళ్ళీ ఇప్పుడే సౌత్ ఇండియాకి నేను వేసింది. ఎప్పుడైతే నేను ఢిల్లీ నుంచి మాయాపూర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే అతిపెద్ద ట్రిప్ నేను వేసింది అని చెప్పారనమాట. సో ఇంకేమని చెప్పారంటే గురు మహారాజు, ప్రభుపాద్ గారు నాకు చాలా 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 విషయాలు ఇచ్చారు చేయడానికి, చేయమని చెప్పారు. అందులో మొట్టమొదటిది గురు మహారాజ్ ఏం చెప్పారంటే, ఉమ్, గురు మహారాజ్ అంటున్నారు ప్రభుపాద్ నాకు చేయమని చాలా చాలా విషయాలు చెప్పారు, కానీ నేను చాలా లిమిటెడ్, ఇప్పుడు నాకున్న శక్తి నాకున్న సమయం ఇవన్నీ కూడా చాలా లిమిటెడ్ సో అని చెప్పి సో ప్రభుపాద్ గారు చెప్పారంట గురు మహారాజ్ కి ఒక లక్ష చిన్న పుస్తకములు, ఆ అలాగే పదివేల పెద్ద పుస్తకములు ప్రతి నెల డిస్ట్రిబ్యూట్ చేయాలి అని ఆర్డర్ చేశారంట గురు మహారాజ్ కి. సో గురు మహారాజ్ చెప్తున్నారు. సో అంతకు ముందే యాక్చువల్ గా గురు మహారాజ్ ఎప్పుడైతే ఈ యొక్క వ్యాస పూజ మెసేజ్ ఇచ్చే ముందే his holiness భక్తి విజయ భాగవత స్వామి మహ భాగవత స్వామి మహారాజ్ కూడా మాట్లాడారనమాట. సో ఈ యొక్క బుక్ డిస్ట్రిబ్యూషన్ కౌంట్ అంతా చెప్పారు. సో చెప్పినప్పుడు ఆయన చెప్పారనమాట, సో ఏదైతే ప్రభుపాద్ గారు గురు మహారాజ్ కి ఇచ్చారో ఇంకా కౌంట్ ప్రతి నెల లక్ష చిన్న పుస్తకాలు పదివేల పెద్ద పుస్తకాలు అంటే అది వెరీ బిగ్ కౌంట్ అసలు కదండి. సో కొంచెం కొంచెం దాని నుంచి కొంచెం డౌన్ అయ్యాం, అంత రీచ్ అవ్వలేకపోతున్నామని గురు మహారాజ్ చెప్పారు. అందుకని గురు మహారాజ్ చెప్తున్నారు. సో ఇప్పుడు ఇదంతా కూడా నా యొక్క శిష్యుల యొక్క బాధ్యత, దీన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి నాకు సాయం చేయాలి. గురు మహారాజ్ నా మా గురు మహారాజ్ srila prabhupada నాకు ఏదైతే ఇచ్చారో ఈ పుస్తక డిస్ట్రిబ్యూషన్ లో నాకు నా శిష్యులందరూ సాయం చేయాలి అని అనుకుంటున్నాను అని చెప్పారు. తర్వాత ఏమని చెప్పారు, ఈ ఇయర్ ఇంకేముంది అప్పటికి టూ మంత్సే కదా అయింది మనం బుక్ మ్యారథాన్ స్టార్ట్ చేసి అని చెప్పారు. తర్వాత గురు మహారాజ్ ఒకటి అడిగారు, ఏదైతే వ్యాస పూజ ముందు ఆదివాస్ అనేది జరుగుతుంది, ముందు రోజు సెలబ్రేషన్ జరుగుతాయి. సో అంతకు ముందు రోజు గురు మహారాజ్ అడిగారంట అక్కడ ఉన్న వాళ్ళందరినీ, ఆ ఏమని అడిగారంట, మీలో ఎంతమంది Krishna నికి శరణాగతి పొందారు? సో ఇప్పుడు గురు మహారాజ్ మన కూడా అడిగారు అనుకోండి, సో మనలో ఎంతమంది మనం శ్రీకృష్ణ భగవాన్ శరణాగతి పొంది ఉన్నాం? ఇప్పుడైనా వీడియోస్ ఆన్ చేయండి అమ్మా. సో ఎంతమంది మనం గురు మహారాజ్ కి శరణాగతి పొంది ఉన్నాం? అట్లీస్ట్ Krishna భగవాన్కి శరణాగతి పొంది ఉన్నాం, ఇంకా గురువు ఆశ్రయం తీసుకోకపోయినా కదండి. ఎవరు చెప్పగలరు మేము Krishna భగవాన్కి శరణాగతి పొందాం?
పొందామా లేదా ఇంకా?
శరణాగతి పొందినట్టే మాతాజీ, పొందాము అనుకుంటున్నాము. ఆ భగవంతుడి ఆజ్ఞ, ఆయన
ఓకే.
Krishna డు శరణాగతిలో ఉన్నాం మాతాజీ.
ఆశీర్వాదం.
సో గురు మహారాజ్ అడుగుతారనమాట. ఈ ప్రశ్న అడిగిన తర్వాత అందరు నాకున్న డివోటీస్ ని అందరిని అడిగారు, దయచేసి మీరు హ్యాండ్స్ రైజ్ చేయండి, అప్పుడు కదా నాకు అర్థమవుతుంది మీలో ఎంతమంది Krishna డికి శరణాగతి పొందారో అంటే. అప్పుడు చాలా మంది హ్యాండ్ రైజ్ చేశారు. అప్పుడు గురు మహారాజు వాళ్ళందరికీ కొన్ని విషయాలు చెప్పారు, చాలా అద్భుతమైన విషయాలు, అవి షేర్ చేస్తాను. అప్పుడు ఏమన్నారంటే గురు మహారాజు, ఓ వెరీ గుడ్, చాలా మంది హ్యాండ్ రైజ్ చేశారు అని చెప్పి అప్పుడు గురు మహారాజ్ అన్నారు, సో అయితే ఎవరైతే మీరు అందరూ శరణాగతి పొందారని చెప్పారు కదా, అయితే మీ ఆత్మ, మీ యొక్క దేహం, శరీరం కూడా ఎవరికి సంబంధించినవి? ఇప్పుడు ఆ Krishna డికి సంబంధించినవి. సో మీరు ఆయనకి శరణాగతి పొందారంటే ఏంటి, మీ ఆత్మ మీ దేహం ఇప్పుడు ఎవరివి? ప్రాపర్ ఆయనే, ఇప్పుడు ఆయనకే మీరు ఓనర్షిప్ అంతా ఇచ్చేశారు అని చెప్పారు. ఆ తర్వాత ఎవరైతే గనక ఈ విధంగా సంపూర్ణ శరణాగతి పొందుతారో భగవంతుడు భగవద్గీతలో Krishna భగవానుడు ఒక ప్రామిస్ చేశారు. అదేంటది? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. సో ఆ విధంగా ఆయన ప్రామిస్ చేసిన ప్రకారం మీ అందరూ కూడా సంపూర్ణ శరణాగతి పొందితే ఆయన మిమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తాడు అని చెప్పారు. సో అప్పుడు అందరూ కూడా హరి బోల్ అని గట్టిగా చెప్పారు. సో ఆ తర్వాత గురు మహారాజ్ ఇంకొక విషయం చెప్పారు. సరే అయితే ఇప్పుడు మీ బాడీ ఎవరి ప్రాపర్టీ? Krishna డి యొక్క ప్రాపర్టీ కాబట్టి సో దాన్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాల్సిన బాధ్యత మీదే అని చెప్పారు. ఇంకోటి ఏమని చెప్పారు, మీరు చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని చూసుకోవాలి, మీ శరీరాన్ని చూసుకోవాలి, దాన్ని భగవంతుడి యొక్క సేవలో ఉపయోగించాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు Krishna భగవాన్ శరణాగతి పొందేశారు, మీ ఆత్మకి దేహానికి ఆయనే ఓనర్షిప్ పాస్ ఆన్ చేసేసారు కాబట్టి వాటిని ఎవరి సేవలో ఉపయోగించాలి? ఆ యొక్క Krishna డి యొక్క సేవలో ఉపయోగించాలి. గురు మహారాజ్ చెప్పారు, ఏమని చెప్పారు? ఈ శరీరం అనేది అశాశ్వతమైనది, కానీ ఆత్మ శాశ్వతమైనది. కాబట్టి మీ యొక్క దేహాన్ని ఆ దేవాది దేవుడైన శ్రీకృష్ణుని యొక్క సేవలో ఉపయోగించుకోండి, ఆ విధంగా మీరు గోలోక బృందావనం వెళ్ళగలుగుతారు అని చెప్పారు. సో తర్వాత గురు మహారాజ్ ఇంకొక విషయం చెప్పారు. ఏంటంటే, నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఏదైతే srila prabhupada గారు నాకు చెప్పారు అని గురు మహారాజ్ చెప్పారు. ఏమన్నారు? గురు మహారాజ్ ఒకసారి srila prabhupada గారు చెప్పారంట, నేను నీకు ఆర్డర్ చేస్తున్నాను, నువ్వు ఎంతగా ప్రచారం చేయాలంటే అనంతంగా ప్రచారం చేయాలి. <laughs> సో గురు మహారాజ్ చెప్పారు, నన్ను srila prabhupada గారు చెప్పారు అనంతంగా ప్రచారం చేయమని చెప్పారు. సో కాబట్టి నాకు అనంతంగా సహాయం కావాలి మీ అందరి దగ్గర నుంచి. సో నేను అనంతంగా ప్రచారం చేయాలంటే ఏం చేయాలి? మీ అందరి దగ్గర నుంచి అనంతంగా నాకు సహాయం కావాలి. ఆ విధంగా మేము అనంతంగా ప్రచారం చేయగలం. సో కాబట్టి ఆయన చెప్తున్నారు, నాకు అనంతమైన సహాయం కావాలి. ఎవరి దగ్గర నుంచి? నా శిష్యులు, నా శిష్యుల యొక్క శిష్యులు, ఆ నా యొక్క గాడ్ బ్రదర్స్, గాడ్ సిస్టర్స్ అందరు కూడా మీ అందరి దగ్గర నుంచి నాకు సహాయం కావాలి. ఎందుకంటే గురు srila prabhupada గారు నాకు ఇచ్చింది ఏంటి? అనంతమైన ప్రచారం. సో అనంతమైన ప్రచారంలో మిగతా వాళ్ళందరూ నాకు సాయం చేసినా చేయకపోయినా కనీసం నా శిష్యులు, అలాగే నా యొక్క శిష్యుల యొక్క శిష్యులు నాకు డెఫినెట్ గా సాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను అని చెప్పారనమాట. రైట్.
సో తర్వాత ఇంకోటి ఏమని చెప్పారు గురు మహారాజు, సో ఒకవేళ మరి ఇప్పుడు ఏదైతే ప్రచారం అనంతంగా జరగాలి, అది రియలిస్టిక్ అవ్వాలంటే ఏం చేయాలి? గురు మహారాజ్ ఒక విషయం చెప్పారు. ఏమంటున్నారు? యారే దేక తారే కహ Krishna ఉపదేశ కదండి. సో నువ్వు ఎవరినైనా చూసినా, ఎవరితో కలిసినా, ఎవరితోనా మాట్లాడినా ఏం చేయాలి? సో యొక్క Krishna సందేశాన్ని అందరికి అందచేయి, ఏదైతే భగవద్గీత srimad bhagavatham ఉన్నదో దాన్ని అందచెయ్యి అని చెప్పారు. సో ఇంకా ఏమని చెప్తున్నారు గురు మహారాజ్ ఒక విషయం చెప్పారు. యాక్చువల్గా ఆ గురు మహారాజ్ ఇంకొక విషయం చెప్పారు. సో నేను చూస్తున్నాను నా యొక్క గాడ్ బ్రదర్స్ అందరూ కూడా ఆల్రెడీ చాలా మంది ఈ యొక్క భౌతిక ప్రపంచాన్ని విడిచి ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళిపోయారని చెప్పి గురు మహారాజ్ కొంతమందిని గుర్తు చేసుకున్నారు. His holiness Tamal Krishna Goswami Maharaj, అలాగే his holiness Bhakti Tirtha Swami Maharaj, his holiness Gopalakrishna Swami Maharaj and his holiness Bhakti Charu Swami Maharaj. So Maharaj చెప్తున్నారు, సో వీళ్ళందరికీ కూడా చాలా మంది శిష్యులు ఉన్నారు, కానీ అందులో ఇద్దరు ముగ్గురు మాత్రమే మళ్ళీ గురువు అంటే దీక్షా గురువు వరకు వాళ్ళు వెళ్ళగలిగారు. అలాగే ఇంకా ఏమని చెప్పారు, his holiness Bhakti Tirtha Swami Maharaj వారికి ముగ్గురు డిసైపుల్స్ ఉన్నారు, వాళ్ళు ఎవరంటే దీక్షా గురువుల వరకు కూడా వాళ్ళ స్థాయి వెళ్ళింది. సో మన గురు మహారాజ్ చెప్తున్నారు, ఒకసారి srila prabhupada గారు ఒక లెక్చర్ లో, మాయాపూర్ లెక్చర్ లో చెప్పారంట, నాకు ఇప్పుడు పదివేల మంది శిష్యులు ఉన్నారు. సో అంటే పదివేల మంది Krishna చైతన్యాన్ని అభ్యసిస్తున్నారు. సో వీళ్ళు పదివేలకే లిమిట్ అయిపోకూడదు. iskcon లో భక్తులు ఎలా ఉండాలి? ఈ పదివేలు now make it one lakh, లక్ష అవ్వాలి. సో ఆ లక్ష మళ్ళీ ఆ ఏమన్నారు వన్ మిలియన్ అవ్వాలి, from one million to ten million అవ్వాలి. సో అప్పుడు ఏమవుతుంది, ఈ విధంగా వీళ్ళు డివోటీస్ కాదు, వీళ్ళని ఎవరి గురించి మాట్లాడుతున్నారు, దీక్షా గురువుల యొక్క సంఖ్య గురించి మాట్లాడుతున్నారు. అంటే చూడండి, సో అప్పుడు ఆ విధంగా ఇంతమంది దీక్షా గురువులు ఉంటే అసలు షార్టేజ్ అనేదే ఉండదు. ఎవరైనా దీక్ష తీసుకోవాలనుకుంటే వాళ్ళకి అవైలబిలిటీలోనే గురువు లభిస్తారు అని చెప్పి గురు మహారాజ్ చూడండి ఎంత పెద్ద బ్రాడ్ గా ఆలోచిస్తున్నారు. అంటే నెక్స్ట్ వచ్చే తరాలకు కూడా దీక్ష తీసుకోవాలనుకుంటే వాళ్ళ గురువు అవైలబిలిటీ లేకపోవటం అనే సమస్య ఉండకూడదు అంటే దానికి ఇప్పటి నుంచి ప్లాన్ చేయాల్సి ఉంటుంది. ఆ విధంగా తయారు చేయాలి దీక్షా గురువుల్ని కదండి. సో అది చెప్పారు. సో ఇంకా గురు మహారాజ్ గుర్తు చేసుకున్నారు, srila prabhupada గారు యొక్క వెస్ట్ కి వచ్చి పాశ్చాత్య దేశాల్లో పన్నెండు సంవత్సరాలు ప్రచారం చేశారు. సో ఎప్పుడైతే ఆయన ప్రచారం మొదలెట్టిన మూడు సంవత్సరాలకి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ లో నేను గురు మహారాజ్ శ్రీ srila prabhupada గారు నేను కలవటం అనేది జరిగింది. ఆ తర్వాత నేను దీక్ష తీసుకున్నాను, మళ్ళీ సన్యాస దీక్ష తీసుకున్నాను. సో ఎప్పుడైతే srila prabhupada గారు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళిన తర్వాత నేను గురువు కింద వ్యవహరించాను నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి. నైన్టీన్ సెవెంటీలో నేను సన్యాసం తీసుకున్నాను. సో కేవలం నేను నైన్ ఇయర్సే నా గురువు యొక్క సాంగత్యం నాకు ఉన్నది. సో ఇప్పుడు ఏదైతే మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎంతో మంది దీక్షా గురువుల అవసరం ఉన్నది. సో నేను కొంతమంది గురువుల్ని తయారు చేస్తున్నాను అని చెప్పారు. సో ఆ తర్వాత కొంచెం ఆడియో అక్కడికి కట్ అయిపోయింది. ఆ తర్వాత నేను కొంచెం వినలేకపోయాను.
బట్ ఆ తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ ఆడియోలో గురు మహారాజ్ చెప్తున్నారు. సో సో చెప్తున్నారు ఎవరైనా ఇనిషియేటెడ్ దీక్షా గురు కొంతమందిని రికమెండ్ చేస్తున్నానని చెప్పారు కదా. సో వాళ్ళ గురించి కొన్ని డీటెయిల్స్ చెప్పారు. ఏంటంటే అట్లీస్ట్ వాళ్ళు ఇనిషియేట్ అయ్యి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయ్యి ఉండాలి. సో వాళ్ళే at least we can recommend for Diksha guru అని చెప్పారు. ఒకవేళ వాళ్ళ గురువు ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళిపోతే మినిమం వాళ్ళు టెన్ ఇయర్స్ అయి ఉంటే వాళ్ళు క్వాలిఫైడ్ అయితే వాళ్ళకి ఇస్తారు అని చెప్పారు. సో ఇవన్నీ కొన్ని డీటెయిల్స్ అని చెప్పారు. సో గురు మహారాజ్ ఇంకేమన్నారు, సో ఇవి మామూలుగా ఇక దీక్షా గురువుల గురించి కొన్ని విషయాలు చెప్పారు. సో ఇంకొక విషయం ఏం చెప్పారంటే గురు మహారాజ్ మనకి సంబంధించింది ఇంపార్టెంట్ థింగ్, బాగా అద్భుతమైన ఆ మహత్తరమైన విషయం ఏమిటంటే మనం Krishna డికి అలాగే చైతన్య మహాప్రభువుకి సంపూర్ణ శరణాగతి పొంది ఉండాలి. ఏదైతే చైతన్య మహాప్రభు యొక్క మిషన్ ఏమిటది, ఈ యొక్క భగవద్గీత, భాగవత అలాగే నామ సంకీర్తన్ని ప్రపంచం ఊరు ఊర గ్రామ గ్రామం ప్రచారం చేయాలి. సో దాన్ని మనం మన యొక్క మిషన్ కింద తీసుకుని దాన్ని ప్రచారం చేయాలి అని చెప్పారు. సో ఆ విధంగా srila prabhupada అనుకున్నారంటే వాళ్ళ గాడ్ బ్రదర్స్ తో మళ్ళీ ఒక సారస్వత గౌడీయ మఠం ఫ్యామిలీతో మంచి సత్సంబంధాలతో ఉండాలని. సో దాని గురించి కూడా మాట్లాడారు గురు మహారాజ్. తర్వాత చెప్తున్నారు గురు మహారాజ్, ఈ రోజు ఇక్కడ నా యొక్క వ్యాస పూజకి చాలా మంది గౌడీయ మఠం నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆ నాకు మంచి ఆ నన్ను మంచిగా నాకు అది చాలా నాకు గౌరవంగా ఫీల్ అవుతున్నాను వాళ్ళందరి ప్రెసెన్స్ అని చెప్పారు. సో తర్వాత నేను యాక్చువల్గా విన్నాను వ్యాస పూజలో. సో చాలా మంది మన గౌడీయ మఠం నుంచి కూడా వచ్చారు, మన గురు మహారాజుని ఎంతగానో గ్లోరిఫై చేశారు, వైష్ణవ చాకురా అని చెప్పి ఎంతగానో గ్లోరిఫై చేశారు కదండి. సో తర్వాత గురు మహారాజ్ ఇంకొక విషయం చెప్పారు. సో ఎవరు మొన్న ఇక్కడికి వెళ్ళినప్పుడు, మధురై వెళ్ళినప్పుడు ఎవరో ఒక అప్లికేషన్, ఒక యాప్ అనేది నేను కొంచెంగా ఇనాగ్రేట్ చేశాను. కట్ అది ఫుల్ గా ఫుల్ లెవెల్ వ్యాస పూజ మాయాపూర్ లో ఫుల్ గా అది ఇనాగ్రేట్ చేస్తాం అనుకుంటున్నాం. అదేంటంటే సాధన యాప్ అంట. సో అది తొందరలోనే అది అందరికీ అవైలబిలిటీ అయ్యేలాగా వస్తుంది అని చెప్పారు. అదేంటంటే మన సాధన వన్ ఇయర్ అందులో మనం స్టోర్ చేసుకోవచ్చంట. సో ఆ విధంగా మన సాధన రికార్డ్ అంతా గురు మహారాజ్ కేవలం ఒక్కొక్కరిది చూడకపోయినా అప్లికేషన్ ద్వారానే గురు మహారాజ్ కి ట్రాక్ అయిపోతుంది. సో అది రిలీజ్ అయిపోయినప్పుడు మనం కూడా చక్కగా అది రిజిస్టర్ చేసుకుంటే, ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకుంటే మనం కూడా మన సాధన అప్ టు వన్ ఇయర్ అందులో మనం సేవ్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా మనకు కూడా మన ప్రోగ్రెస్ అనేది తెలుస్తుంది, రైట్? సో అది చెప్పారనమాట. సో ఇంతే చెప్పారు. సో తర్వాత గురు మహారాజ్ యొక్క ఆ పాద పద్మములకి అభిషేకం జరిగింది. ఆ తర్వాత పుష్పాంజలి సమర్పించారు. ఆ తర్వాత గురు మహారాజ్కి హారతి చేశారు his holiness Purushottam Swami Maharaj. ఆ తర్వాత భోగ నివేదన ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట కదండి. So His Holiness Purushottam Swami Maharaj actual గా ఒక పుస్తకం డొనేట్ చేశారు. ఏది? బలరాం పాస్ట్ టైమ్స్, బలరాముడి యొక్క లీలల గురించిన పుస్తకం. ఎప్పుడైతే గురు మహారాజ్ ఎప్పుడైతే స్టార్టింగ్ లో పురుషోత్తమ స్వామి మహారాజ్ గారు ఎప్పుడైతే అటెండ్ అవుతున్నప్పుడు, మన గురు మహారాజ్ యొక్క సెషన్స్ అటెండ్ అవుతున్నప్పుడు గురు మహారాజ్ ఎంతో అద్భుతంగా బలరాముడి యొక్క లీలలన్నీ కీర్తించారంట. సో అప్పుడు అనిపించిందంట, అవి ఎక్కడా వినలేదు అప్పటి వరకు నేను, ఎంతో అద్భుతంగా మన గురు మహారాజ్ ఎంతగానో కీర్తించారని చెప్పి. సో అప్పుడు బాగా ఆ లీలలు ఇంకా బలరాముడి యొక్క ఎన్నెన్నో లీలలు అన్ని కలిపి నేను ఈ యొక్క బలరాం గురించిన ఒక పుస్తకం అనేది నేను రిలీజ్ చేయటం అని జరిగింది. ఇది నేను ఎవరికి ఇస్తున్నాను, మన గురు మహారాజ్కి ఈ రోజు ఆఫర్ చేస్తున్నానని చెప్పి వ్యాస పూజ మహోత్సవం ద్వారా ఆఫర్ చేస్తున్నాను, ఆఫర్ చేశారు. సో ఇంతటితో ఇది కంప్లీట్ అయింది. ఇంకా చాలా మంది మన గురు మహారాజ్ని గ్లోరిఫై చేస్తున్నారు. సో ఇంట్లో మనకిచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అంటే, సో ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఎవరన్నా అబ్జర్వ్ చేశారా? ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఏంటి?
Book distribution.
Books donate చేయాలి మాతాజీ.
బుక్ డిస్ట్రిబ్యూషన్ కదండి, బుక్ డిస్ట్రిబ్యూషన్ చేయాలి.
ఆయనకి ఇచ్చిన దాంట్లో మనం
రెండవది
డిస్ట్రిబ్యూషన్.
ప్రచారం ప్రచారం
ప్రచారం ప్రచారం మాతాజీ.
ప్రచారం చేయాలి.
ప్రచారం చేయాలి, భక్తుల సాంగత్యం.
సంపూర్ణ శరణాగతులు అవ్వాలి. శ్రీకృష్ణ భగవాన్ సంపూర్ణ శరణాగతులు అయ్యి ఉండాలి.
శరణాగతులు.
మూడవది ఏంటి?
ప్రచారం చేయాలి.
మన యొక్క దేహాన్ని భగవంతుని యొక్క సేవలో వినియోగించాలి.
అంతనే ఉపయోగించి
ఎందుకంటే మన ఆత్మకి మన దేహానికి ఆయనే ప్రొపరైటర్ అని చెప్పి మనం ఆయన సంపూర్ణ శరణాగతి పొందాం కాబట్టి. నాలుగవది ఏంటి?
ఇంద్రియ
మనం యొక్క దేహం కాదు ఆత్మస్వరూపం అని తెలుసుకుని సంపూర్ణ శరణాగతి పొంది విశుద్ధ భక్తి చేసి గోలోక బృందావనం వెళ్ళాలి.
అనంతముగా.
తర్వాత ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటి? నాకు అన్లిమిటెడ్ గా సహాయం కావాలి. సో కాబట్టి శిష్యులు, శిష్యుల యొక్క శిష్యులు, వెల్ విషర్స్ అందరూ కూడా నా యొక్క ప్రచార కార్యక్రమంలో ఏదైతే srila prabhupada గారు నాకు ఇచ్చిన ఈ ఆజ్ఞలు అందరూ నాకు సహకరించాలి. తర్వాత ఏమని చెప్పారు దానికోసం? యారే దేఖా యారే దేఖా తారే కహ Krishna ఉపదేశ. ఎవరన్నా చూసినా కలిసినా మాట్లాడినా Krishna ఉపదేశాన్ని వాళ్ళకి ఇవ్వాలి కదండి. సో ఇంతటితో గురు మహారాజ్ చెప్పారు. సో తర్వాత ఏమని చెప్పారు? Last and final wonderful instruction ఏంటి? Krishna భగవానుడికి అలాగే చైతన్య మహాప్రభు సంపూర్ణ శరణాగతి పొంది చైతన్య మహాప్రభు ఏదైతే మిషన్ చెప్పారో ఏం చెప్పారో? భగవద్గీత భాగవత ధర్మాలని అలాగే నామ సంకీర్తన్ని ఊరూర గ్రామ గ్రామ ప్రచారం చేసే ప్రయత్నం చేయాలి. సో ఇదన్నమాట మన గురు మహారాజ్ యొక్క వ్యాస పూజ మహా మహోత్సవ్ కీ జై. సో మనం ఇవన్నీ గుర్తు పెట్టుకుని చక్కగా ఏం చేయాలి? మనం చక్కగా ఆయనకి గురువుకి, శ్రీల ప్రభుపాదకి, Krishna భగవాన్కి సంపూర్ణ శరణాగతి పొంది కదండి, సింగిల్ పాయింటెడ్ కాన్సన్ట్రేషన్ తో మనం గురువుని, వైష్ణవుల్ని, అలాగే Krishna భగవాన్ని, పరంపరని సంతృప్తిపరిచే ప్రయత్నం చేయాలి కదండి. కేవలం సింగిల్ పాయింటెడ్ కాన్సన్ట్రేషన్, అక్కడ ఒక కాలు ఇక్కడ ఒక కాలు కాదు, సంపూర్ణ శరణాగతి పొంది గురువు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ని, srila prabhupada మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మనం పాటిస్తుంటే అదే మనం గురువుకి ఇచ్చే అత్యున్నతమైన గురు దక్షిణ కదండి. శ్రీల గురు మహారాజ్ కీ జై, His Holiness Jayapataka Swami Maharaj key జై, srila prabhupada కీ జై, శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర్ మహాశయ్ కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్.